ఇప్పుడు మనం కావలి రూరల్ మండలం సిరిపురం రోడ్లో ఉన్నాం. గత పదేళ్లుగా ఈ రోడ్డు పరిస్థితి చూస్తే అతి దారుణంగా ఉంది. ఇటు బండ్లు రావాలన్నా, ఆటోలు రావాలన్నా, ట్రాక్టర్స్ రావాలన్నా ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. నరకయాతన కనిపించేది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మోకాళ్ళలోతు గుంతలు ఉండేవి. కనీసం పిల్లలు స్కూల్స్కి వెళ్ళాలన్నా కూడా సరైన టైంకి వెళ్ళే పరిస్థితి కాదు. ఎందుకంటే రోడ్డు అధ్వానంగా తయారైంది. కొంతమంది చెరువుల్లో, చలంచర్ల చెరువులో నుంచి గ్రావెళ్ళు ట్రాక్టర్లతో తోలి, టిప్పర్లతో తోలి సగం ఈ రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అలాగే పది సంవత్సరాలుగా ఈ రోడ్డు వేసిన పాపాన పోలేదు గత పాలకులు. అయితే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, ఎలక్షన్లో గెలవంగానే మొట్టమొదటిగా కావలి రూరల్ మండలం తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, సిరిపురం రోడ్డు అయితేనేమి, చలంచర్ల రోడ్డు అయితే ఈ రోడ్లన్నీ కూడా వేస్తానని మాట ఇచ్చారు. మాట చెప్పినట్లుగానే ఎలక్షన్లో గెలవంగానే ఇక్కడ రోడ్లు అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇది మనం ఇప్పుడు చూస్తున్న రోడ్డు కావలి సిరిపురం దగ్గర నుంచి ఇది మొత్తం చలంచర్ల వరకు ఉంటుంది. సుమారు ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు ఈ రోడ్డు మొత్తం ఉంటుంది. ఈ రోడ్డు అయితే మరీ అధ్వానంగా తయారైంది. కానీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఈ రోడ్డును శాంక్షన్ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలకు రోడ్డు శాంక్షన్ చేసి ఈ రోడ్డు పనులు అయితే ఏమో స్పీడ్ గా జరుగుతున్నాయి. ఎక్కడా కూడా వర్క్ విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీతో ఈ రోడ్డు పనులు అయితే చేస్తున్నారు. ఎక్కడా కూడా ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో ఈ రోడ్డు పనులు వెంటనే ప్రారంభించారు. ఆటోలు కానీ బైకులు కానీ, అంటే ఎక్కువ ఇక్కడ బస్సులు అయితే ఉండవు ఈ ప్రాంతానికి. ఆటోలు, కార్లు, బైకులు వీటిల్లోనే ప్రయాణించాలి. అలాగే ట్రాక్టర్స్ ఉంటాయి. ఇక్కడ ఈ ప్ర స్కూల్ పిల్లలు స్కూల్ బస్సులు వస్తూ ఉంటాయి. స్కూల్ బస్సులు రావాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఈ గుంతల్లో రావాలంటే కొన్ని సా కొన్ని టయాల్లో స్కూల్ బస్సులు కూడా యాక్సిడెంట్లు అయిన పరిస్థితి. అంటే టైం బాగుండి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది జరగకపోయినప్పటికీ కానీ ఒక రకంగా టెన్షన్ వాతావరణం ఉండేది. ఈ రోడ్లో ప్రయాణించాలంటే చాలా టెన్షన్ పడతా, చాలా ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఈ రోడ్డు పనులు అయితే రెండు రెండు కోట్ల యాభై లక్షలు శాంక్షన్ చేశారు. పనులు చూడండి, మొత్తం ఎప్పటికప్పుడు వేగవంతం చేస్తున్నారు స్పీడ్గా. ఇది ఇక్కడ నుంచి సుమారు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మొత్తం సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది. ఇది ఇది ఈ రోడ్డు వరకు ఈ road one point five five kilometres ఉంటుంది. ఈ రోడ్డుకి సుమారు రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ వరకు ఇక్కడ లోకల్ గా ఉన్న నాయకులే, టీడీపీ నాయకులు సునీల్ ఇక్కడే దగ్గర ఉండి మొత్తం ఈ రోడ్డు పనులన్నీ చూసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడే ఉన్నారు. సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇట్లా డ్యామేజ్ అయిందంటారు?
దాదాపు పది సంవత్సరాల నుంచి ఒక ఐదు సంవత్సరాలు సపోజ్ అటు ఇటు ఉంటే ఒక ఐదు సంవత్సరాలు నరకయాతన పడ్డాం. అంటే ఆటోలు కూడా పోని పరిస్థితిలో ఈ రోడ్డు ఉన్నింది. దీని దీనికి ఇంతకుముందు ఆ గ్రావెల్ తోలటం, గ్రావెల్ అమ్ముకోవటం, వాళ్ళు చేసిన పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి ఈ రోడ్డు మీద తోలటం, ఉన్న తారు రోడ్డు అర్ధ అసలు ఎట్ట మేము పోలేని పరిస్థితుల్లోకి వచ్చింది ఈ రోడ్డు.
గతంలో నాయకులు కానీ పాలకులు కానీ ఎవరు దీని గురించి పట్టించుకోలేదా?
పట్టించుకోలే. ఏదో అడిగితే అసలుకి ఆ చేస్తాం లేదు ఇదని పెద్ద అందరినీ మేము చేస్తామని చెప్పడమే కానీ మాటలు చెప్పుకోవడమే కానీ ఎటువంటి ఎమ్మెల్యే మాజీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి పెదా పెట్టుకోమ ఇక్కడ ఏదో చేస్తాం చేస్తాం అన్నారు కానీ ఇప్పుడు చేయలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు వచ్చిన కాడి నుంచి అభివృద్ధి అంటే ఏందో అతను మాటల్లో కాదు చేతల్లో చూపించమంటే ఇప్పుడు నిదర్శనం మీ కళ్ళ మీ కళ్ళ ముందే కనపడుతుంది.
అప్పుడు గత ప్రభుత్వంలో ఇక్కడ చలంచర్ల రోడ్లో చలంచర్ల చెరువుల నుంచి గ్రావెల్ అవన్నీ తీసుకెళ్లారని, ఆ టిప్పర్ల వల్ల ఈ డ్యామేజ్ అంతా అయిందని చెప్పి అంటున్నారు. నిజమేనా అది?
నిజమే నిజమే అది నిజమే. అదొకటి బట్టీలకు కానీ ప్రతి ఒక్కటి మాఫియా టైపు, అంటే బట్టీలకు తోలినా ఇది ఒక కమిషను, మాకు వంద మీకు ఐదు వందలు అన్నట్టుగా మాట్లాడుకొని ఇప్పుడు విచ్చలవిడిగా తోలితేనే ఈ రోడ్డు పరిస్థితి అద్దా అంత అద్దానంగా అయింది. దాదాపు ఇరవై సంవత్సరాలు ఉన్న సున్నాల్సిన రోడ్డు ఐదు సంవత్సరాల్లోనే అస్తవ్యస్తంగా తయారైంది.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి మీరు సిమెంట్ రోడ్డు వేస్తున్నారు? దీని బడ్జెట్ ఎంత? ఎన్ని రోజుల్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది?
ఈ బడ్జెట్ మొత్తం రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఈ బడ్జెట్. ఇది దాదాపుగా one point eight kilometre cement road, కొద ఉంది B T road, complete B T road. ఇక్కడ నుంచి దాదాపుగా మన పెదపోను స్టార్టింగ్ రోడ్డు నుంచి చలంచర్ల స్కూల్ వరకు కంప్లీట్ రోడ్డు రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మంజూరైంది. ఏఎంసీ నిధుల నిధుల మీదుగా మంజూరు చేయటం మేము అతి త్వరగా దాదాపుగా రేపు సంక్రాంతికి మా గ్రామ ప్రజలకు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు రోడ్డు అందియాలనే సంకల్పంతో మా ఎమ్మెల్యే గారి సూచనలతో మేము ముందుకు వెళ్తున్నాం.
అదో ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో ఎమ్మెల్యే గారు, ఎలక్షన్ లో గెలవంగానే చలంచర్ల రోడ్డు అలాగే తుమ్మలపెంట రోడ్డు, కొన్ని రోడ్లు అయితే రూరల్ ప్రాంతాల్లో చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి, ఇవి మొత్తం వేస్తున్నా వేస్తామని చెప్పారు. అదే విధంగా ఈ రోజు ఆయన చెప్పినట్టు చేసి చూపిస్తున్నారు. దీని పట్ల మీరు ఎలా చూస్తారు?
మాట చెప్పడమే కాదు, అది చేతల్లోనే అతని పనితనంలోనే నిదర్శనం. ఇప్పుడు మా చలంచర్ల మా సొంత రోడ్లే మేము చూస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు తుమ్మలపెంట కానీ, చెన్నాయిపాలెం కానీ, బోగోలు సమ ఇక్కడ ఉండే చాలా రోడ్లు ఉన్న అద్దానం ఉన్న పరిస్థితుల రోడ్లన్నీ ఈ రోజు దాదాపు ఐదారు నెలల్లోనే అభివృద్ధి అనేది మా కళ్ళ ముందే కనపడుతుంది. గ్రామాల్లో సిమెంట్ రోడ్లతో కూడా గ్రామాల్లో సిమెంట్ రోడ్డుతో కూడా పూర్తిగా అంటే ఇప్పుడు దాదాపు మా చలంచాలకి ఈ మధ్య కాలంలో మళ్ళీ కోటి ఎనభై ఐదు లక్షలు శాంక్షన్ అవుతాయి ప్రతి గ్రామంలో. ఒక ఎస్టీ కాలనీలో వచ్చి నలభై లక్షలు, ఆ అరుంధతి వాళ్ళలో వచ్చి ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, చలంచాల శ్మశానానికి ఒక ముప్పై లక్షలు, అంటే పేపర్లపాలెం పేపర్లపాలెంకి ఎస్టీ కాలనీలకు వచ్చి ముప్పై లక్షలు ఒకటి, బీసీ కాలనీకి ఒక పాతిక లక్షలు, పేపర్లపాలెం విలేజ్కి ఒక ఇరవై లక్షలు, అంటే అక్కడ డెబ్బై ఐదు లక్షలు, పెద్దవరం అక్కడే ఒక పది లక్షలు, దాదాపుగా కోటి ఎనభై ఐదు లక్షలు ఒక ఐదు నెలల్లోనే మాకు ఇంత శాంక్షన్ వచ్చిందంటే అది మా ఎమ్మెల్యే స్వయం కృషితోనే మాకు ఈ ఇంత అభివృద్ధి కనపడుతుంది.
ఈ రోడ్డు మీద ఎన్ని గ్రామాల ప్రజలు ప్రయాణిస్తుంటారు? దీని మీకు ముఖ్యంగా
దాదాపుగా ఇప్పుడు శివపురం, చలంచర్ల, పెద్దవరం, పేపర్లో ప్లస్ దీనికి ఏ నుంచి గుడ్లూరు నుంచి కూడా ప్రకాశం జిల్లా నుంచి వచ్చేదాన్ని కూడా రింగ్ రోడ్డు చాలా అంటే చాలా తక్కువ. ఇటు నుంచి కావలికి వాళ్ళు రావాలంటే, వాళ్ళు అటు నుంచి రావాలంటే నలభై కిలోమీటర్లు అయితే ఇటు కేవలం పదిహేను కిలోమీటర్లకి మన కావలికి, పదిహేను ఇరవై కిలోమీటర్లు మన కావలికి వెళ్ళిపోతాం. అందువల్ల టోటల్గా ఈ రోడ్డు వల్ల చాలా మందికి ప్రయోజనం.
గతంలో ఈ రోడ్లో ప్రయాణించేటప్పుడు ఎవరైనా ప్రమాదాలు కానీ అలాంటివి ఏమైనా జరుగున్నాయా?
చాలా అంటే ఈ బై బైకుల మీద పట్టడం కానీ ఆటోలు కానీ చాలా ఇబ్బందులు పడతా చాలా ఇదే విధానంలో జనాభా కొంచెం చిత్తహింసలు పడ్డారు, బాధపడటం. ఈ రోజు మనం వేస్తుంటే ప్రతి గ్రామంలో ప్రతి ప్రజలు మనం ముందుకొచ్చి అయ్యా ఇది బాగుందయ్యా, మీ ఎమ్మెల్యే వల్ల ఇంత అభివృద్ధి అంటే మేమేదో అనుకున్నాం కానీ కానీ ఇంత తొందరగా ఇట్లా చేస్తామని మేము అనుకోలేదు, బాగా చేస్తున్నారు, మీ ఎమ్మెల్యే స్వయం కృషే ఇది మాకు ఈ రోజు మా కళ నెరవేరుతుంది. అందుట్లో సిమెంట్ రోడ్డు అంటే ఈ రోజు సిమెంట్ రోడ్డు దాదాపు రెండు కిలోమీటర్లు, జస్ట్ రెండు కిలోమీటర్లు ఒకేసారి సిమెంట్ రోడ్డు ఈ కట్ట కింద చే అంటే అది ఎంత అభివృద్ధో ప్రతి ప్రతి ఒక్క ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్క స్థానికులు వాళ్ళు మాటల్లో కాదు అంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఈ రోడ్డు ఇప్పుడు పనితనం చూసి. ఒక ఇప్పుడు ఇవాళ నాకు తెలిసి ఇవాళ నెల పది రోజులు అవుతుంది అంతే. నెల పది రోజుల్లో దాదాపుగా ఎనిమిది కలవట్లు, ఇప్పుడు ఒక నాకు ఇంకో టెన్ డేస్లో సిమెంట్ రోడ్డు కూడా స్టార్ట్ చేస్తాం. అంటే ఏ హండ్రెడ్ పర్సెంట్గా సంక్రాంతి వెళ్ళిపోయే ప్రతి ఒక్కటి అయిపోవచ్చు అనేది మా ఒక నమ్మకం.
అలాగే సంక్రాంతి లోపు ప్రజలకి అందుబాటులోకి ఈ రోడ్డు తీసుకురానున్నాం. సంక్రాంతి గిఫ్ట్గా ఈ రోడ్డుని ఈ రోడ్లో ప్రయాణించే ప్రజలకి గిఫ్ట్గా ఇవ్వాలని ఎమ్మెల్యే గారు సూచించారు. అదేవిధంగా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా, ఈ కాంట్రాక్ట్ చేస్తున్న వాళ్ళు కూడా దీన్ని సంక్రాంతి లోపు పూర్తి చేసి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని. అలాగే ఇక్కడ ఏదైతే ఉందో సుమారు ఐదారు గ్రామాల ప్రజలంతా కూడా ఈ రోడ్లో ప్రయాణించాలి. ఇది చాలా షార్ట్ కట్. ఈ రోడ్డు అయితే మేము సుమారు అటు కావలి రావాలంటే గుడ్లూరు నుంచి నలభై కిలోమీటర్లు రావాలి, ఇటైతే సుమారు పది పదిహేను కిలోమీటర్ల కావలికి రావచ్చు. ఈ రోడ్డు కానీ అందుబాటులో తీసుకుంటే చాలా మంది హ్యాపీగా ఉంటారు. చాలా సులభంగా జర్నీ కూడా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులు అయితేనే కాంట్రాక్ట్ అయితేనే తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో మధు, CMD News, సిరిపురం నుండి.